ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. సమూయేలు 2వ గ్రంథం 16వ అధ్యాయం ఈ దిన మన ధ్యానాంశంగా ఉంది. 5వ వచనం నుండి మనం గమనిస్తే ఇక్కడ మనకు షిమి అనే ఒక వ్యక్తి కనబడుతున్నాడు. సౌలు కుటుంబానికి బెన్యామీను గోత్రానికి సంబంధించిన ఈ షిమి దావీదు వెంట నడుస్తూ దావీదును, దావీదు జనులను దూషిస్తూ ఉన్నాడు. వారి మీదికి రాళ్ళు రువ్వుతూ ఉన్నాడు. దుర్మార్గుడా, నరహంతకుడా, చీపో అంటూ దావీదు రాజును ఎంత ధైర్యంగా ఇతడు తిరస్కరిస్తున్నాడు. పైగా సౌలు ఇంటి వారి యొక్క హత్యను యెహోవా నీ మీదికి రాజేస్తున్నాడని, నీవు చేసినటువంటి నీ మోసములోనే నువ్వు చిక్కుబడి ఉన్నావని ఇలాగ అనేక మాటలు దావీదును అంటున్నాడు. దావీదుతో చాలామంది పరాక్రమశాలులు ఉన్నారు, నడుస్తూ ఉన్నారు. అందులో అబీషై కూడా ఉన్నాడు. సెరూయా కుమారుడైనటువంటి అబీషై దావీదు అంటున్నాడు, చచ్చిన కుక్క లాంటి వీడు రాజువైన నిన్ను, నా ఏలినవాడవగు నిన్ను శపిస్తూ ఉన్నాడు. ఒక్క మాటను సెలవిస్తే అతని చేరువకెళ్ళి అతని తలను ఛేదిస్తానంటున్నాడు ఈ యొక్క అబీషై. షిమీ విషయంలో దావీదు ప్రస్తుతానికి చాలా ఓపికతో ఉన్నాడు, మౌనంగా ఉన్నాడు. తర్వాత కాలంలో మనం గమనిస్తే రాజులు మొదటి గ్రంథములో 2వ అధ్యాయంలో 8, 9 వచనాల్లోనూ, 2వ అధ్యాయము 44 నుంచి 46 వచనాల్లో మనం షిమీ గురించి చూస్తాం. దావీదు సొలొమోనుతో మాట్లాడుతూ షిమీ గురించి చెప్పాడు. బహూరీముకు నేను వెళ్తున్నప్పుడు షిమీ నా వెంట వస్తూ నన్ను శపిస్తూ వచ్చాడు. అయితే ఖడ్గము ద్వారా నేను అతన్ని చంపనని వాగ్దానం చేశాను. అయినా నువ్వు సుబుద్ధి గలవాడవు గనక చాలా యుక్తిగా వాని పట్ల నువ్వు ప్రవర్తించు. అయితే నెరసిన వాని వెంట్రుకలను రక్తంతో సమాధికి నువ్వు దింపేయి అని దావీదు సొలొమోనుతో మాట్లాడుతున్నాడు. రాజైన సొలొమోను షిమీని పిలిపించి, యెరూషలేములో నువ్వు ఇల్లు కట్టుకొని ఇక్కడే నివాసం ఉండాలి, నీవు పట్టణాన్ని విడిచిపెట్టి వెళ్ళకూడదు. ఎప్పుడైతే నువ్వు పట్టణాన్ని విడిచిపెట్టి ఏరు దాటి వెళ్తావో బయటికి, నీ ప్రాణానికి నీవే ఉత్తరుడవని ఆజ్ఞాపించాడు. షిమీ పనివారిలో ఇద్దరు పారిపోగా అతడు ఈ అంశాన్ని మర్చిపోయి తాను గాతు వరకు ప్రయాణం చేసి వచ్చాడు. ఈ అంశము సొలొమోనుకు తెలియబడింది. సొలొమోను బెనయాకు సెలవీయగా బెనయా ఈ షిమీ మీద పడి షిమీని చంపేశాడు. అయితే షిమీని చంపాలన్న ఆలోచన అబీషై దావీదుకు చెప్పినప్పుడు సమూయేలు 2వ గ్రంథం 16వ అధ్యాయంలో దావీదు పలికిన ఒక మాట నేను మీ ముందుంచుతాను. 10వ వచనంలో, అందుకు రాజు, సెరూయా కుమారులారా, మీకును నాకును ఏమి పొందు, వాని శపింపనీయుడి, దావీదుని శపింపమని యెహోవా వానికి సెలవీయగా నీవు ఇలాగున ఎందుకు చేయుచున్నావని ఆక్షేపణ చేయగల వాడెవడని చెప్పి.
షిమీ దావీదును శపించిన అంశాలన్నీ కరెక్ట్ అని చెప్పలేం, కానీ అతడు కోపంతో శపించేదానికి దావీదు వైపున ఎంతో కొంత కారణం ఉండొచ్చేమో. కానీ పేతురు భక్తుడు తన పత్రికలో, మొదటి పత్రికలో 2వ అధ్యాయంలో మాట్లాడుతూ 23వ వచనంలో అంటాడు, ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపగా న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను. మన ప్రభు సంగతి ఏంటి? ఆయన దూషింపబడి తిరిగి ఆయన దూషించలేదు. అందుకే హెబ్రీ గ్రంథకర్త మాట్లాడుతూ 12వ అధ్యాయంలో 3వ వచనంలో అంటాడు, మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుగకయు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారం అంతయు ఓర్చుకొనిన ఆయనను తలంచుకొనుడి. ఈ రోజున మీరు చూస్తున్నారు కదా, అంటే కదలని నీటిలాగా చాలా చక్కటి ఆత్మీయతను కనపరుస్తున్నటువంటి విశ్వాసులు కానివ్వండి, సేవకులు కానివ్వండి, కాస్త పరిస్థితులు భిన్నంగా మారినప్పుడు ఎవరైనా ఏదైనా పబ్లిక్గా అడ్రస్ చేస్తూ ఒక చిన్న దూషణ చేసినప్పుడు నిజంగా వీరు ఇలా ప్రవర్తిస్తారా అనుకునే రీతిలో ఈ ఆత్మీయులు తిరిగి దూషించడం, ఒకటికి 10 మార్లు మాట్లాడడం మనం గమనిస్తున్నాం కదా. దావీదు ఎంత వివేకము గలవాడంటే, అంటే పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు మాట్లాడకుండా మౌనంగా ఉండడం మంచిదని దావీదుకు తెలుసు. అంత మాత్రమే కాక అక్కడ దావీదు చెప్పిన మాట ఏంటంటే, యెహోవా అనుమతి లేకుండా అంటాడు కదా. విలాప వాక్యాల్లో కూడా ఒక మాట నేను జ్ఞాపకం చేస్తాను. 3వ అధ్యాయంలో 37, 38 వచనాల్లో, ప్రభువు సెలవు లేనిది మాట ఇచ్చి నెరవేర్చగలవాడెవడు? మహోన్నతుడైన దేవుని నోట నుండి కీడును మేలును బయలు వెళ్ళును కదా. ఇక్కడ జరుగుతున్నది భౌతికమైన పోరాటం కాదని దావీదుకు తెలుసు. అందుకే తన అంతరంగంలో దేవునితో పోరాడుతూ పశ్చాత్తాపడుతూ ప్రార్థన చేస్తూ ఎదురు చూస్తున్నాడు గనక భౌతికమైనటువంటి ఆ ప్రతీకారం తీర్చుకొనకుండా తనను తాను సముదాయించుకుంటున్నాడు. కొంతమంది ప్రతి సందర్భములో కూడా అంటే పరిస్థితులు తమకు అనుకూలంగా లేనప్పుడు కూడా ఊరికే మాట్లాడి తమకే కీడు తెచ్చుకుంటుంటారు. ప్రసంగి కూడా 3వ అధ్యాయంలో ఏమన్నాడు? మౌనంగా ఉండుటకు మాట్లాడుతూ కూడా తగిన సమయం ఉందన్నాడు కదా. ఇక ప్రవక్త అయిన ఆమోస్ అయితే 5వ అధ్యాయంలో 13వ వచనంలో మంచి మాట రాసి పెట్టాడు. ఇది చెడు కాలము గనక ఈ కాలమున బుద్ధిమంతుడు ఊరకుండును. జాగ్రత్త వినండి, ఇది చెడు కాలము గనక ఈ కాలమున బుద్ధిమంతుడు ఊరకుండును. ఒకవేళ దావీదు అక్కడ కూడా రౌద్రం తెచ్చుకొని షిమీని చంపి ఉంటే ఇది దేవుని దృష్టికి అంటే ఇంకా అది అన్యాయంగా కనపడేదేమో. మిమ్మల్ని కూడా ఎవరైనా పని కట్టుకొని దూషిస్తున్నప్పుడు లేదా శపిస్తున్నప్పుడు, మీ మీద విరోధంగా మాట్లాడుతున్నప్పుడు త్వరపడి మీరు బదులు ఇవ్వకండి, త్వరపడి తిరిగి మీరు దూషించకండి. నేను మీకు ఒక మాట జ్ఞాపం చేస్తాను. సంఖ్యాకాండం 23వ అధ్యాయంలో బిలాము రాజు దగ్గర బహుమతి తీసుకుని 3 పర్యాయాలు ఉన్నతమైన స్థలాల మీద బలిపీఠాలు కట్టి ఇజ్రాయేల్ ప్రజల్ని శపించాలని తాను నిలబడినప్పుడు దేవుడు బిలామును అనుమతించాడా? దేవుని ప్రజలకు వ్యతిరేకంగా బిలాము ఒక్క మాటైనా శాపనార్థం పలకగలిగాడా? పైగా శాపముకు బదులుగా ఆశీర్వాదాన్ని పలికించాడు దేవుడు. ఇదే మాటను మీరు సమూయేలు 2వ గ్రంథం 16వ అధ్యాయంలో ఆ 12వ వచనంలో మీరు చూడండి. దావీదు ఇంకా తనతో ఉన్న వారితో మాట్లాడుతూ, అంటే షిమీ శపిస్తున్నప్పుడు దావీదు చెప్పిన మాట ఏంటంటే, యెహోవా నా శ్రమను లక్ష్యపెట్టునేమో, వాడు పలికిన శాపమునకు బదులుగా యెహోవా నాకు మేలు చేయునేమో. నా కడుపున పుట్టినటువంటి నా కుమారుడే నా ప్రాణము తీయజూస్తూ ఉండగా ఈ బెన్యామీయుడు ఈ ప్రకారముగా చేయుట ఏమి ఆశ్చర్యము, కనుక మీరు వారి జోలికి వెళ్ళకండి. యెహోవా ఒకవేళ వారికి సెలవిచ్చి ఉన్నాడేమో వారిని శపింపనివ్వండి. అయితే నాకున్నటువంటి విశ్వాసము, నమ్మకము, ధైర్యం ఏంటంటే ఈ శ్రమను దేవుడు చూసి ఆ శాపమును ఆయన ఆశీర్వాదకరంగా మార్చునేమో అంటాడు దావీదు. దావీదుకు తాను వెంబడిస్తున్నటువంటి దేవుని యొక్క మనసు తెలుసు గనక సాధారణంగా పరిస్థితుల మధ్యలో మనుషులందరూ స్పందించినట్టుగా దావీదు స్పందించలేదు. సామెతల్లో కూడా చాలా స్పష్టంగా కీడుకు ప్రతికీడు చేయవద్దని, కీడు చేసేవారికి ప్రతి కీడు చేయాలని తలంచవద్దని, యెహోవా కొరకు కనిపెట్టుకొనమని, ఆయనే నిన్ను రక్షించునని 20వ అధ్యాయంలో మనం చూస్తాం. దావీదు దేవుని మీద పెట్టిన నమ్మకము, నిరీక్షణ అతనికి సిగ్గుగా మిగల్లేదు. అతని మాటలు స్థిరపరచబడ్డాయి. ఒక రోజున దేవుడు అతన్ని క్షమించాడు, తిరిగి అతని జీవితాన్ని రిస్టోర్ చేశాడు. కనుక నా ప్రియ సహోదరి సహోదరులారా, మీకు వ్యతిరేకంగా వినపడే ప్రతి స్వరమును లక్ష్య పెట్టక, త్వరపడి వెంటనే వారికి బదులియక, కీడుకు బదులుగా మేలును, శాపముకు బదులుగా ఆశీర్వాదమును చేయగల దేవుని ఎదుటే మిమ్మల్ని మీరు తగ్గించుకొని ఎదురు చూస్తూ ఉండండి. నమ్మదగిన దేవుడు మీ శ్రమను జ్ఞాపకం చేసుకొని మీ అవమానమునకు రెట్టింపు ఘనత కలుగజేయునుగాక. మీ శత్రువు ఎదుటే మీ తలను పైకెత్తి మిమ్మల్ని ఘనపరచునుగాక. God bless you. God bless you.